అరే ఫుల్లుగా కొట్టేయండ్రి. గా పోరిని ఉరి తీసిన దినాన్న బిడ్డ, ఈ పీచుల కాదు ఊరు పూరగా ఖాళీ చేయించి మస్తు పార్టీ ఇస్తా.
ఉరి ఉరి ఖాయం గురు. వేస్తారా ఊరు ఎప్పుడు వేస్తారు గురు? మంచి పొందు పార్టీ గురు.
అరే పోరిని తెచ్చి గాడిలో పడేయండ్రి.
అశోక్, స్టాప్ it! Ashok, వచ్చి ఒక్క రోజు కాలేదు, రోడ్డు మీద దొమ్మేత ఏమిటి?
అది కాదు sir.
Shut up! All of you move. వెళ్ళండి మీరందరూ.
నడవండ్రి.
Roy
Ashok, stop it, stop it. అయితే ఈ దురుస్తరం వల్ల నీకు అరవై ట్రాన్స్ఫర్లు, డెబ్బై మెమోలు వచ్చాయి. This is last warning for you.
పోనీ.
పెద్దవాళ్ళు ఎవరో చిన్నవాళ్ళు ఎవరో తెలుసుకుని యూనిఫామ్ వేసుకో, లేకపోతే డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయి. Get lost.
Ashok,
sir, మీకు కంట్రోల్ రూమ్ నుంచి అర్జెంట్ మెసేజ్.
ఏమిటది?
ఏమండో మీరు కప్పలు మింగి పామైతే మిమ్మల్ని తన్నుకెళ్ళి గెద్ద ఏదో మన ఇంటి చుట్టూ తిరుగుతుందండి, దాన్ని మనం పట్టుకోవాలి.
బాబు,
చూసారా, మీ బుర్రకు మీరు ఎంత పదునెట్టినా చివరికి మీరు ఎదవలాగానే మిగిలిపోతున్నారు.
ఓ పని చేస్తావా?
చెప్పండి.
నన్ను చంపిరా, నన్ను చంపి.
థూ, చచ్చిన పాముని చంపడం మా ఇంటా వంట లేదండి. మిమ్మల్ని చంపాలంటే ఆ లాకప్లో ఉన్న విజయే వచ్చి చంపాలి, లేకపోతే మీ అంతటి మీరే పిచ్చెక్కి చావాలి.
అయ్యో బాబోయ్, ఇన్ని తీసుకెళ్ళండి బాబోయ్, నా బుర్ర తినేస్తున్నాడు రోయ్, తీసుకెళ్ళండి బాబోయ్, ఇన్ని తీసుకెళ్ళండి బాబు.
అంతేనండి, అంతే, అంతేనండి.
ఏ ఆఫీసర్, వారు చెప్పింది నిజమేరా, నన్ను పగబట్టలో ఎవరు లేరే. ఇంతకది లాకప్లో ఉందా? లాకప్లో ఉందా అని
ఉండటం ఏంటండి, అది సెల్లోనే ఉంది. రేపు కోర్టులో ప్రజెంట్ చేస్తున్నాం, రేపే ఫైనల్ జడ్జిమెంట్.
ఏడ్చవలేరా? నా కూతురు నుంచి నేను ఆలోచిస్తున్నాను అనుకుంటున్నావా, లేకపోతే నా పదవికి ఎలా రాజీనామా చేయాలో ఆలోచిస్తున్నాను అనుకుంటున్నావా? నేను ఆలోచించేదంతా నందనవరం గురించేరా. ఆయన ఫ్లైట్ సరిగ్గా రేపు ఆరు నలభై ఐదు నిమిషాలకు నాలుగు గంటలకు జ్యోతిలింగేశ్వరం ఆలయంలో దేశ సౌభాగ్యం కోసం ఆయన మహారుద్రాభిషేకం చేస్తున్నారు. అక్కడే ఆయన పంచప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోయేలా అసలైన రుద్రాభిషేకం నేను చేస్తాను.
చూడు, నందనవర్మని చంపే బాధ్యత నాది. ఏదైనా ఆలోచిస్తే నాకు చెప్పిన తర్వాతే నువ్వు ఆలోచించాలి. ప్రతివాడు కల్పించుకోవడం నేను ఒప్పుకోను.
అయ్యి బాబోయ్, నీడని చూపించి భయపెడతారా?
నీడ కాదు, నేను నేను ఒప్పుకున్న దాంట్లో ఎప్పుడూ ఓడిపోలేదు. రేపు విమానం ఢిల్లీకి వెళ్లేది ఆయన కాదు, రాజలాంఛనాల అంతిమ యాత్ర కోసం అతని శవం.
గొప్పగా చేసావులే. ఆ రోజే ఇంకో బుల్లెట్ లోడ్ చేసి ఉంటే ఈ బాధ వచ్చేది కాదుగా. ఆయన అక్కడితోనే అయిపోయాడు.
సరిగ్గా రేపు నాలుగు గంటలకి అదే గుళ్ళో వర్మని నేను ఫినిష్ చేస్తాను. ఈసారి ఆయన్ని ఎవ్వరూ రక్షించలేరు.
అవును, ఈ విషయంలో నేను ఒక గొప్ప ఆయుధాన్ని కనిపెట్టాను. అది దేవుడు చేసిన ఆయుధం, తిరుగులేని ఆయుధం. అది ఏంటి, ఎలా వచ్చింది, ఎలా పనిచేస్తుంది అన్నది మీ అందరికీ అందరి విషయం.
దానికి శిక్ష పడింది కదా, నన్ను ఎందుకు అండర్గ్రౌండ్ పెట్టారు?
నేను చెప్పే వరకు నువ్వు అండర్ గ్రౌండ్ లోనే ఉండాలి. కారణం నీకు చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పింది చెయ్యి, అర్థమైందా?
ఛీ.